ప్రజాగాయకుడు గద్దర్ తన పాటల ద్వారా ఇచ్చిన జ్ఞానాన్ని భావితరాలకు చేరువేసేందుకు కృషి చేస్తానని ఆయన కుమార్తె వెన్నెల అన్నారు ఆల్ ఇండియా షెడ్యూల్డ్ క్యాస్ట్ రైట్స్ ప్రొటెక్షన్ సొసైటీ ఆధ్వర్యంలో ట్యాంక్ బన్ పై అంబేద్కర్ విగ్రహం వద్ద ప్రజాయుద్దన ఒక గద్దర్ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు చిత్రపటానికి పలువురు సొసైటీ నాయకులతో కలిసి వెన్నెల పూలమాల వేసి నివాళులర్పించారు గద్దర్ ఆశయాలను కొనసాగిస్తూ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత గద్దర్ అభిమానులపై ఉందన్నారు గద్దర్ చేసిన సేవలను గుర్తించి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూతురు వెన్నెలకు నామినేటెడ్ పదవి ఇచ్చి సముచిత స్థానం కల్పించాలని సొసైటీ నాయకులు కోరారు ప్రజా యుద్ధ నౌక నౌక ప్రజల పెన్నిధి పీపుల్స్ పోయిట్ మహాకవి మహా భగేయకాడు జ్ఞాని ఒక ఉద్యమకారుడు ఒక కళాకారుడు ప్రజల్లో గుండెల్ని ఉన్న బాధని ముందుకు తీసుకుపోయి ప్రజల్లో ప్రజల్లో చైతన్యం పరిచిన మహాకవి ఈరోజు చనిపోయాడు గద్దరన్న చనిపోయి ఏడాది గడిచింది ఆయన గుర్తుగా ఆయన పాట ఆగలేదు ఆయన మాట ఆగలేదు ఆయన అందించిన జ్ఞానం ఆయనతోని అంతం కాదు ఆయన అందించిన జ్ఞాన జ్యోతిలో రానున్న తరానికి ప్రజలకు అందజేస్తామని యావత్ తెలంగాణ ఆంధ్ర సౌత్ ఇండియా నార్త్లో అందరూ చోట్ల గద్దరన్న ని తలుచుకుంటూ ఆయన పాటలు పాడుకుంటూ ఆయన అందించిన జ్ఞానమనే ఆయుధాన్ని ముందుకు తీసుకుపోతూ ఆయన అప్పచెప్పిన భారత రాజ్యాంగాన్ని రక్షించాలని ఒక ఉద్యమాన్ని అట్లాగే ఓట్ల విప్లవాన్ని రక్షించాలని ఒక ఆయుధాన్ని ముందుకు తీసుకోపోవడానికి ప్రజలంతా ఐక్యమై ఈరోజు పెద్ద ఎత్తున గద్దరన్నకు నివాళి అర్పిస్తున్నారు ఈరోజు గద్దర నివాళిగా రవీంద్ర భారతిలో గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో రెండు గంటల నుంచి సాయంత్రం ఎనిమిదిన్నర దాకా పెద్ద ఎత్తున ప్రజలు స్వచ్ఛందంగా చాలా ప్రేమతోని కన్నీటి మే ప్రేమతోని గుండెల్లో ధైర్యాన్ని నింపుకొని ప్రజలు వాళ్ళే ఫోన్ చేసి అక్కడ టైమింగ్స్ చెప్పండి మేము వస్తామని వస్తున్నారు అందుకే గద్దరన్న ప్ర గద్దరన్న వారసులుగా ఎందుకంటే గద్దరన్నకు కుటుంబం అంటే యావత్ ప్రపంచం యావత్ మన మానవళి సో మీరంతా వచ్చి గద్దరన్నకు పెద్ద ఎత్తున నివాళి అర్పించాలో కోరుతున్నాం ఇక్కడ గద్దరన్నకు మన రాజు వస్తాదన్న అన్న అట్లాగే పలువురు దళిత నాయకులు అక్కలు అందరు ఇక్కడ కూడ కట్టుకొని అంబేద్కర్ గారి స్టాచ్యూగా ఇక్కడ నివాళి అర్పిస్తున్నారు ఎందుకు అంబేద్కర్ గారి స్టాచ్యూ అంటే ఆయన ఆయన గురించి అంబేద్కర్ గారి నుంచి తెలుసుకుంటూ నాయన పెరిగారు అంబేద్కర్ ఇచ్చిన విప్లవాన్ని ఆ చదువు అనే విప్లవాన్ని ముందుకు తీసుకుపోవాలి జ్ఞానం ఒక్కటే మిగులున్న విప్లవాన్ని ముందుకు తీసుకుపోవాలని ఆ జ్ఞానాన్ని పుణికిపుచ్చుకొని ఆ జ్ఞానాన్ని ప్రజలకు ఏ విధంగా అందజేయాలని బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం రాస్తే గద్దరన్న ఆ జ్ఞానాన్ని పాట రూపంలో ప్రజలకు అందించారు అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ తర్వాత ప్రజల కోసము గద్దరనని ఆ స్థాయిలో ఉన్నారని ఇక్కడ నివాళి అర్పించుకోవడం చాలా గొప్ప గొప్పదని నేను అనుకుంటున్నాను ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మీ చెల్లె మీ బిడ్డ వెన్నల తరఫున విప్లవాది వందనాలు తిన కూడా ప్రజల గురించి ఆలోచించి ప్రజల గురించి కవిత్వం రాసి ప్రజలు ఎట్లా బాగుపడతారు ఏ విధంగా ఉంటారు వాళ్ళకి న్యాయం ఏ విధంగా జరగాలని తన జీవితానికి దానబోసిన మహాన్యుడు మహాప్రభు అయినా మా జాతికి జీవితం అంకితం చేసిన రెండోది ప్రైమ్ మినిస్టర్ గారికి కూడా ఉండండి ఇక్కడ ఏ పార్టీ చీఫ్ మినిస్టర్ గారు చీఫ్ మినిస్టర్ గారు వచ్చినా వాళ్ళతో గట్టిగా వాదించి జరిగే ఏమన్నా పిల్లల మీద దౌర్జన్యం జరిగిన ఆడవాళ్ళ మీద జరిగిన జాతి మీద దౌర్జన్యం జరిగిన ఆ మహాన్యుడు గట్టిగా మందలిచ్చి తన జీవితానికి పోరాడిన మా శక్తివంతుడు అటువంటి శక్తివంతుడిని మా జాతిలోకి వెళ్ళి వెళ్ళినందుకు మా అందరికీ బాధాకరంగా ఉంది ఈరోజు సంవత్సరం వాచిక దినంన మా జాతి వాళ్ళం అన్ని కులాలు ఎస్సీ ఎస్సీ బీసీ మైనారిటీ మేము రాబోయే మా చీఫ్ మినిస్టర్ గారికి మా జాతి తరం నుంచి ఒక మెసేజ్ పంపిస్తున్నాము వచ్చే సంవత్సరం అంతా ఈ బిడ్డకు ఆయన చేసిన సేవా అభిమానకు గవర్నమెంట్ ప్రభుత్వం లాంఛనాల ప్రకారంగా చెయ్యాలని మా ఆశ చేసి తీరతారని మా సీఎం గారికి మేము మనుగో చెప్తున్నాం జై భారత్ దేశంలో ఉన్న వాసులందరికీ గద్దరన్న సంవత్సరం వర్ధంతి కాలంలో ఈరోజు ఆమె కూతురైన అయిన మెన్నలమ్మ ఆమె మనసు పూర్తిగా తన తండ్రిని ఏ విధంగా గౌరవించుకొని ప్రేమించుకొని ప్రే ప్రేమిస్తూ ప్రజల్లో వస్తుందో అదేవిధంగా వాళ్ళందరికీ మేము జైబులు తెలుపుకుంటూ ఆయన చేసిన సేవ మానవళి సేవ మేము జీవితం తర్వాత మరవలేము మరువ జాలము ఆయన జాతుల పేరు మీద కాదు దళితుల పేరు మీద కాదు ఇండియన్ కాన్స్టిట్యూషన్ రాసిన భారత